telangana లో పేద ప్రజలకు శుభవార్త. కొత్త పథకం తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి. అవును, telangana లో పేద ప్రజలందరికీ కూడా కొత్త కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందుగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి కోసం గల్ఫ్ దేశాలతో పాటు విదేశాలకు వెళ్తున్నటువంటి telangana కార్మికులకు సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు.
రేపు జరిగేటువంటి శ్రీరామనవమి కళ్యాణంలో మరి ఎన్నికల కోడ్ ఉన్నందున ఇది ఆధ్యాత్మికమైన కార్యక్రమం కనుక మరి పార్టీలకు అతీతంగా చక్కగా భక్తులందరూ కూడా పాల్గొని ఉభయ రామాలయాల దగ్గర కూడా ఈ యొక్క ఈ శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
తాజాగా బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్ హోటల్లో గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో సమావేశమయ్యారు. రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల తర్వాత గల్ఫ్ కార్మికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతుందని చెప్పారు. Telangana Gulf overseas workers welfare బోర్డుని ఏర్పాటు చేసి అందులో ఐఏఎస్ అధికారితో పాటు సిబ్బందిని కూడా నియమిస్తామని తెలిపారు. సెప్టెంబర్ 17 లోపు ఈ వ్యవస్థను పకడ్బందీగా ఏర్పాటు చేసే విధంగా తానే బాధ్యత తీసుకుంటానని కూడా భరోసా ఇచ్చారు. అయితే ఓవర్సీస్ కార్మికుల కోసం ఫిలిప్పీన్స్, కేరళలో మంచి ఇక్కడ విధానం ఉందన్నారు. ఇతర దేశాలు, రాష్ట్రాలు అవలంబిస్తున్న విధానంపై కూడా అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. గల్ఫ్ కార్మికులు మరణించినట్లయితే 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించామని, రాబోయే రోజుల్లో రైతు బీమా మాదిరిగానే బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట.
అలాగే మరి గ్రామంలో ముఖ్యంగా
సో ఈ విధంగా రెండు పథకాలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారన్నమాట.
మనకి కోటా ఇచ్చేటప్పుడు ఈ రైస్ బియ్యం వేలుముద్ర పడ.
గల్ఫ్ బీమా పేరుతో అయితే తీసుకురాబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.